Hi friends, welcome to Dinfo Vlogs channel. ఈరోజు టాపిక్ ఏమంటే అరుణాచలం ఆలయం యొక్క గొప్పతనం మరియు ఎందుకు దర్శించాలో దానికి గల కారణాలు. 1. ఆధ్యాత్మికత. 2. స్వామి అర్పణ భావన, ఇంకా జీవితంలో శ్రేయస్సు కోసం నమ్మకాలు. ముఖ్యమైన 5 కారణాలు. 1. ఆధ్యాత్మిక శాంతి. అరుణాచల పర్వతం శివుడి యొక్క స్వరూపంగా భావిస్తారు. ఈ ఆలయాన్ని సందర్శించడం ద్వారా భక్తులు ఆధ్యాత్మికంగా శక్తి పొందుతారని నమ్మకం ఉంది. 2. గిరి ప్రదక్షిణ. అరుణాచల పర్వతం చుట్టూ గిరి ప్రదక్షిణ చేయడం అనేది చాలా ప్రత్యేకమైన ఆచారం. ఇది ఆధ్యాత్మిక యాత్రగా భావించబడుతుంది మరియు ఇది భక్తులలో భక్తి, సమాధానం పెంచుతుంది. 3. స్వయంభూ లింగం. అరుణాచలేశ్వర ఆలయంలో ఉన్న లింగం స్వయంభూగా ఉద్భవించినది అని నమ్ముతారు. కాబట్టి దీనికి ఉన్న ప్రత్యేకత భక్తులను ఆలయాన్ని దర్శించడానికి ప్రేరేపిస్తుంది. 4. పంచభూత స్థలాలు. అరుణాచలేశ్వరుడు అగ్ని తత్వానికి ప్రతీక. పంచభూతాల్లో అగ్ని స్థానం కాబట్టి ఈ ఆలయం సర్వ విఘ్నాల నివారణకు మరియు విజ్ఞాన ప్రసాదానికి మార్గం అని భావిస్తారు. 5. కార్తీక దీపం. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో జరుపుకునే కార్తీక దీపం చాలా ప్రసిద్ధిగాంచినది. ఆ సమయంలో అరుణాచలం పర్వత శిఖరంపై దీపం వెలిగించడం విశేషంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ తమ తమ జీవితాల్లో ఒకసారైనా అరుణాచలం దర్శించండి. ఓం శ్రీ అరుణాచలేశ్వరయ నమః. ఈ వీడియో చూసిన వారు ఎన్నిసార్లు అరుణాచలం వెళ్లారో కామెంట్లో తెలియచేయగలరు.